గత ముఖ్యమంత్రి కేసీఆర్ దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధు, గిరిజన బంధు పేరుతో ప్రజలకు మాయమాటలు చెప్పిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని ఎన్నికల్లో బందుకు పెట్టారని Zaheerabad parliament incharge MLA Katipalli Venkataramana Reddy అన్నారు. బాన్సువాడ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన విజయ సంకల్ప యాత్రలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
పెత్తనం చేసిండు, ఎక్కడ కూడా ప్రజలకు న్యాయం జరగలేదు. రైతు బంద్ అన్నాడు, బీసీ బంద్ అన్నాడు, దళిత బంద్ అన్నాడు, మైనార్టీ బంద్ అన్నాడు, గిరిజన బంద్ అన్నాడు. బంధులన్నీ బందుకు పెట్టయితే ప్రజలు అతన్ని కూడా బందుకు పెట్టిరని తెలుసుకో ముఖ్యమంత్రి గారు, కొత్త ముఖ్యమంత్రి గారు మీరు. ఆయన ఎందుకు బందుకు పెట్టారు? మరి నేను కూడా అదే పని చేస్తే నన్ను కూడా ఇంకో బందుకు పెడతారు, రేపు పొద్దున రాబోయే కాలంలో మమ్మల్ని కూడా పక్కన పెడతారనే ఆలోచన లేని ముఖ్యమంత్రి గారు ఇవాళ అన్ని మాట్లాడుతున్నారు. 6 గ్యారంటీలు, బస్సు ఇచ్చిండు, మా అక్క చెల్లెలను తిరుగుమన్నాడు, సరే పోయేస్తున్నారు అక్క చెల్లెలు. కానీ ఆర్టీసీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఉన్నటువంటి బస్ స్టాండ్ను కూడా రేపు పొద్దున లీజుకి ఇస్తామని లీకేజీలు ఇచ్చిండ్రు. రేపు పొద్దున ఆర్టీసీకి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు పొద్దున లీజులకు ఇస్తామంటున్నారు. అన్న లీజ్ అంటే 99 సంవత్సరాలు ఇస్తారు. అక్కడ ఆర్మూరులో షాపింగ్ మాల్ కట్టింది కదా బస్ స్టాండ్ లో, అట్లా మాల్లు కట్టుకుంటా పోతారు తప్ప ప్రజలకు ఉపయోగపడేది ఏం లేదు. మనం అనుకుంటున్నాం, మా అక్క చెల్లెలు అవ్వాలనుకుంటున్నారు, బస్సులలో అట్టిగా తిరిగేస్తున్నాం, మా అవ్వగారింటికి పోయినా అత్తగారింటికి పోయినా పొద్దున్న లేచి వచ్చి కూరగాయలు అమ్ముకున్నా పొద్దునకి ఇంటికి పోతుంది కన్నా మాకు ఫ్రీగా ఇచ్చిండని అనుకుంటున్నారు. కానీ ఇచ్చింది చాలానా, ఆడ ఖర్చు పెట్టేది లక్ష అనేది మాత్రం అర్థం చేసుకోవట్లేదు. ఇకపోతే నిన్న